పూటకో మాట, క్షణానికో నిర్ణయం, అంతలోనే ప్రేమ, ఇంతలోనే కోపం, ఏమైనా మాట్లాడతా ఏమైనా అంట. అమెరికా అధ్యక్షుడి యవ్వారమిది. మోదీ my friend అంటూనే ఇండియాపై కుట్ర చేస్తున్నారు. ప్రియమైన శత్రువుగా మారిపోతున్నారు. ఏ క్షణానికి ఎలా మాట్లాడతారో, ఎప్పుడేం నిర్ణయం తీసుకుంటారో ఊహించడం కష్టం. అగ్రరాజ్యాధినేత అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఛాన్స్ దొరికినప్పుడల్లా భారత్పై విషం చిమ్ముతున్నారు. అందరికీ ఆదర్శంగా నిలవాల్సిన పెద్దన్న ఇప్పుడు ప్రపంచాన్ని భ్రష్టు పట్టించడంలో బిజీ అయిపోయారు. టెంపరీ ట్రంప్ పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. operation sindoor ఉగ్రవేట కొనసాగించింది భారత్. మోదీ వ్యూహాలకు, ఆర్మీ వీరోచిత పోరాటానికి ప్రతి ఒక్కరూ ఫిదా అయ్యారు. అయితే కాల్పుల విరమణపై అమెరికా అధ్యక్షుడి ట్వీట్లు, బైట్లు ప్రతి భారతీయుడిలో ఆందోళన కలిగించాయి. ట్రంప్ చేసిన కమెంట్లు మోదీ సర్కార్ను ఇరకాటంలో పడేశాయి. సీజ్ ఫైర్ వేళ డొనాల్డ్ చేసిన యవ్వారంతో పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం మాదిరిగా పరిస్థితి మారిపోయింది. దౌత్యపరంగా పాకిస్తాన్కు లబ్ధి చేకూర్చేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చిన ట్రంప్ పిలవని పేరంటానికి వచ్చి శాపనార్థాలు పెట్టినట్లు ఇండియన్ల సెంటిమెంట్ రెచ్చగొట్టేలా కాశ్మీర్పై అసంబద్ధ, అసందర్భ ప్రేలాపనలు చేశారు. భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని ఇప్పటికే చాలాసార్లు ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎట్టకేలకు వెనక్కి తగ్గారు. తాను యుద్ధాన్ని ఆపలేదని ప్రకటించారు. యుద్ధం వద్దు, వ్యాపారం చేద్దామంటూ తాను చేసిన ప్రతిపాదనను భారత్ పాక్ అంగీకరించాయని ట్రంప్ వివరించారు.
సీజ్ ఫైర్ గురించి మాత్రమే కాదు, భారత్ అభివృద్ధిపై అక్కసు వెళ్లగక్కారు ట్రంప్. ఇండియా టార్గెట్ గా కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. మన దేశంలో యాపిల్ సంస్థ తమ ఐఫోన్ల తయారీని ఇమ్మడి ముమ్మడిగా పెంచడమే ఆయన తప్పుపట్టారు. భారత్లో టారిఫ్స్ చాలా ఎక్కువగా ఉంటాయని, అమెరికా తన వస్తువులను అమ్ముకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుందని అన్నారు ట్రంప్. అయితే యాపిల్ సీఈఓ టిమ్ కుక్ అగ్రరాజ్యాధినేత మాటలను ఖండించారు. ట్రంప్ ఏం చేసినా భారత్ ని విడిచి వచ్చేది లేదని తేల్చేశారు. ప్రపంచ ఐఫోన్ ఉత్పత్తిలో 15% మన దేశం నుంచే జరుగుతోంది. ఐఫోన్లతో పాటు ఎయిర్ ప్యాడ్స్ తెలంగాణలోనూ తయారవుతున్నాయి. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి ఎంతగానో ఊతమిస్తోంది. ఇండో పాక్ సరిహద్దుల్లో ఘర్షణ వేళ ఐఎంఎఫ్ నుంచి $1 బిలియన్ రుణం ఇస్లామాబాద్ కు మంజూరైంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశానికి అప్పు ఇవ్వడాన్ని అమెరికా సైనిక వ్యూహకర్తలు సైతం తప్పుబట్టారు. పరోక్షంగా చైనాకు మేలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అంతర్జాతీయ ద్రవ్యనిధితో చైనాను ప్రభావవంతంగా బెయిల్ అవుట్ చేయడమే ఒక ఇండియానే కాదు, ట్రంప్ దెబ్బకు అన్ని దేశాలు వణికిపోతున్నాయి. పిచ్చోడి చేతుల్లో రాయిలా మారింది అమెరికా అధ్యక్షుడి వ్యవహారం. ట్రంప్ టారిఫ్స్ ప్రపంచంలోనే గుబులు పుట్టిస్తున్నాయి. అసలేం ఆర్థికం అంతంత మాత్రంగా ఉన్న పలు దేశాలు తమను తాము కాపాడుకోవడానికి అవసరమైన రిస్కులు తీసుకోవాలనుకోవడం లేదు. operation sindoor ఉగ్రవేట కొనసాగించింది భారత్. మోదీ వ్యూహాలకు, ఆర్మీ వీరోచిత పోరాటానికి ప్రతి ఒక్కరూ ఫిదా అయ్యారు. అయితే కాల్పుల విరమణపై అమెరికా అధ్యక్షుడి ట్వీట్లు, బైట్లు ప్రతి భారతీయుడిలో ఆందోళన కలిగించాయి. ట్రంప్ చేసిన కమెంట్లు మోదీ సర్కార్ను ఇరకాటంలో పడేశాయి. సీజ్ ఫైర్ వేళ డొనాల్డ్ చేసిన వ్యవహారంతో పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటంగా మారిందిగా పరిస్థితి మారిపోయింది.
దౌత్యపరంగా పాకిస్తాన్కు లబ్ధి చేకూర్చేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చిన ట్రంప్ పిలవని పేరంటానికి వచ్చి శాపనార్థాలు పెట్టినట్లు ఇండియన్ల సెంటిమెంట్ రెచ్చగొట్టేలా కాశ్మీర్పై అసంబద్ధ అసందర్భ ప్రేలాపనలు చేశాయి. భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని ఇప్పటికే చాలాసార్లు ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎట్టకేలకు వెనక్కి తగ్గారు. తాను యుద్ధాన్ని ఆపలేదని ప్రకటించారు. యుద్ధం వద్దు, వ్యాపారం చేద్దామంటూ తాను చేసిన ప్రతిపాదనను భారత్ పాక్ అంగీకరించాయని ట్రంప్ వివరించారు. సో ఇదే విషయం మీద మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు బండారు రామ్మోహన్ రావు గారు, అనలిస్ట్. సార్ నమస్కారం అండి. ఎస్ సార్, సో ట్రంప్ తీరును చూస్తూనే ఉన్నాం. సో సీజ్ ఫైర్ ని ఆపాను అంటారు, లేదు నిన్న మొన్నటి వరకు నేను ఆపలేదు, జస్ట్ మధ్యలో మీడియేషన్ చేశాను అంటూ మళ్ళీ ఇంకొక మాట మాట్లాడుతున్నారు. అసలు ఈ తీరు గురించి మీరు ఏమంటారు?
సామెతలు కొన్ని చెప్పొద్దు కానీ అది దుర్మార్గ సామెత. ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అని వెనకటి సామెత. అది కరెక్ట్ కాదు, దాన్ని అంగీకరించిన కూడా నేను. కానీ ఇప్పుడు ఏమైందంటే సరిగ్గా ఆ సామెత ఈయనకి నిజం అవుతుంది. ట్రంప్ గారి మాటలకు అర్థాలు వేరుడే అని అనుకోవాలి కదా. అందుకని కేఏ పాల్కి ట్రంప్కి ఏం తేడా లేదమ్మా. అనుకోకుండా అంటే మన అదృష్టమేమో కేఏ పాల్ ఏ దేశానికి అధ్యక్షుడు కాకపోవడం, మన దురదృష్టమేమో ట్రంప్ లాంటి వాడు అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నిక కావడం. ఎందుకంటే అమెరికా ప్రజలు అనుభవించరు ఈ అనుభవాన్ని, మొత్తం ప్రపంచ ప్రజలందరూ అనుభవిస్తాం మనం. కనుక ట్రంప్ తీరే టెంపరీ ట్రంప్, ఇంతకుముందు చెప్పారు కదా మీరు రీనా గారు, చాలా కరెక్ట్. టెంపరీ ట్రంప్, సీతయ్య ఎవడు చెప్పినా వినడు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. సరే, తన దేశం పట్ల ఏం మాట్లాడుతున్నారు, అక్కడ సుప్రీంకోర్టు ఏమంటుంది, అక్కడ కోర్టులు ఏమంటున్నాయి, మనకు భారతీయులకు ఎంత నష్టం చేస్తున్నాడు, అది చాలాసార్లు మాట్లాడుతున్నాను నేను అక్కడ. కానీ ఇప్పుడు ఏంటంటే యుద్ధంలో కూడా తగుదునమ్మా అని పిలువని పేరు అంటానికి వచ్చి, ఇంతకుముందు చెప్పారు కదా చాలా కరెక్ట్, పిలువని పేరు అంటానికి వచ్చి యుద్ధంలో పేరు అంటే ఉంటుంది, మా తెలుగు రాకరా బాబు నువ్వు అని అంటున్నాము. వాళ్ళు ఆయన వచ్చి మధ్యన నేనే యుద్ధం ఆపానన్నారు. కేఏ పాల్ కూడా అదే మాట్లాడిండు, నేనే యుద్ధం ఆపినాను.
అవును,
దీనికి దానికి తేడా ఏముంది? మనకు గ్రామాల్లో పిట్టల దొరలు గతంలో వచ్చేవాడు, ఇప్పుడు అందరూ అడుక్కునేవాడు పోయింది, కానీ పిట్టల దొరలు వచ్చేవాడు. ప్రపంచం మొత్తం అన్ని నేనే చేసిన అనేవాడు, నిక్సన్ తో మాట్లాడిన అనేవాడు మా చిన్నప్పుడు అయితే వాడేవాడు. అందుకని ఏమంటున్నా అంటే ఇప్పుడు ఏమైతుంది, పుతిన్ తో నేనే మాట్లాడిన అంటాడు, జెలెన్స్కీ నేనే మాట్లాడిన అంటాడు, మోడీతో నేనే మాట్లాడినా అంటాడు, ఆ పాకిస్తాన్ అధ్యక్షుడితో ప్రధానమంత్రి నేనే మాట్లాడినా అంటాడు. అయిపోయింది కదా అన్ని అని నేను ఏమైనా తుస్సుమన్నది, నేను మధ్యవర్తిత్వం నిలపలేదు, ఎక్కడ చేయలేదు, వాణిజ్యం చేసుకోమన్నాను. అంటే ఎట్లుందమ్మా?
బిజినెస్ చేస్తుంటానికి ఒప్పుకున్నారు భారత్ పాక్ ఇద్దరు కూడా బిజినెస్ పరంగా, రైట్? అవును.
నాకు నవ్వు వస్తుంది. ఇప్పుడు జరుగుతుంది యుద్ధం అంటే తగుదన యుద్ధంలో బిజినెస్ ఎక్కడి నుంచి ఉంటది? అందుకని మోడీ గారు మంచి సమాధానం ఇచ్చారు. ఒకేసారి శాంతి అట్లాగే ఉగ్రవాదం కలిసి నడవలేవు, అట్లాగే బిజినెస్ అంటే ఒక ట్రేడును వారు ఒకే ఘాటిన కట్టలేము, ఒకే బాటను నడవలేవు, అట్లాగే నీళ్లు రక్తం ఒకే బాటలో పారలేవు, ఒకే నదిలో పారలేవు అన్నారు కదా. అంతకుముందు మధ్యవర్తిని చేసిన చెప్పి తగుదనమ్మ ఆయనే చెప్పిండు, మనం చెప్పింది కాదు. తర్వాత మధ్యవర్తిత్వం లేదని ఇప్పుడు చెప్తున్నాడు. అంటే ఎటువంటి శత్రువు అంటే మనకు భారతదేశ ఆర్థిక సామాజిక రంగాన్ని చిన్న భిన్నం చేసే శత్రువుగా తయారవుతున్నాడు.
ఎస్.
నమ్మదగ్గ మిత్రుడు ఎప్పుడు కాదు, కొన్ని శత్రువైన ఏం కాదు రీనా గారు. నేనేమంటున్నాను, ఇప్పుడు మనకు వీళ్ళు ఉన్నారు, ఎవరు మన చైనా ఉంది, శత్రువు అనుకుంటాం, దూరం ఉంటాం, దుష్టో దూరవరిచితం దూరంగా ఉంటాం, వాడి తెరువు మనం పోం, వాడు మన తెరువు రాకుండా చూసుకుంటాం. కానీ అది ఎట్లా కాదు కదా, నమ్మదగని మిత్రుడు ఎవడైతే చాలా నష్టం చేస్తాడమ్మా. మన పక్కన ఉన్న మిత్రుడు సరిగ్గా మనం లేకపోతే మనం నట్టేట మూస్తాడు అనడానికి మంచి ఉదాహరణ అమెరికా. ఇప్పటి నుంచి కాదు, నెహ్రూ కాలం నుంచి వాళ్ళ మోడీ కాలం వరకు అమెరికా ఎన్నాడు కూడా మన సహాయం చేసింది లేదు. మా ఇంటికి వస్తే ఏం చేస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అనే పద్ధతి తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఈ ట్రంప్? పెద్ద నష్టం మనకి ఏంటంటే, సరే సుంకాల పెంపు, మనకు డిపోర్టేషన్ ఇవన్నీ చూస్తున్నాం, వీసాలు, పాస్పోర్ట్లు ఆ సంగతి చూస్తున్నాం, అవి అనుభవిస్తాం, మనతో వాళ్ళకి అవసరం, వాళ్ళతో మనకు అవసరం తెలుసుకుంటాం. కానీ ఇప్పుడు పెద్దది ఏంటంటే డైరెక్ట్ గా ఆపిల్ CEO, apple company మన డైరెక్టర్ పిలుచుకొని ఏమంటున్నాడు, మీరు ఆపిల్ కంపెనీ అక్కడ ఫ్యాక్టరీ మీరు ఇండియాలో పెట్టొద్దు అంటున్నాడు.
అవును అవును.
దుర్మార్గం కదా. కానీ ఆ కంపెనీ ఓనర్ ఏమన్నాడంటే, సమస్య జుకర్బర్గ్ అని ఏమంటాడంటే, మేము పెట్టుకుంటాం, మా ఇష్టం, మీరెవరు చెప్పడానికి అని తిరస్కరించాడు, పెట్టబోతున్నాం అన్నాడు. పోయింది కదా, భంగపడ్డాడు కదా. అందుకని నేనేమంటున్నానంటే ఆఖరికి ఈ ఇట్లా కూడా ఓరుస్తలేడు. అంటే ఏమంటుండ్రు, మన దేశంలో ఆపిల్ కంపెనీ వస్తే మనకు దిగుమతి సుంకాలు ఉండవు, మేక్ ఇన్ ఇండియా కనుక బ్రహ్మాండంగా కంపెనీ ఎక్కడిదైనా కావచ్చు, ఫ్యాక్టరీ ఎక్కడిది, ఎక్కడ తయారైంది ఉంటుంది. అప్పుడు మేక్ ఇన్ ఇండియా అని రాయాల్సి వస్తుంది, మేడ్ ఇన్ ఇండియా రాయాల్సి వస్తుంది. మేడ్ ఇన్ ఇండియా రాసినప్పుడు మనం సుంకాలు చెల్లించాల్సిన అవసరం ఉండదు. కనుక అమెరికా నష్టం ఏంటంటే అక్కడ తయారై ఇక్కడ దిగుమతి చేస్తే సుంకాలు వస్తాయి, కానీ అక్కడ తయారు కాకుండా ఇక్కడ తయారైతే మనకు సుంకాలు వాళ్ళకి రావు కదా, అది సమస్య. అందుకని చివరికి ఆ అస్త్రం కూడా ప్రయోగిస్తున్నాడు. మన నమ్మకదగ్గ మిత్రుడు పక్కన పెట్టండి, మనకు శత్రువుగా డిక్లేర్ చేయాలంటున్నాడు. ఎందుకని వాళ్ళు పాకిస్తాన్ కంకణ వేసుకొని పాకిస్తాన్ దించితే నడవరాదు, ఎత్తుకుంటే లేవలేము, రేపు లేపలేము. కనుక అటువంటి వాడిని సంకన వేసుకొని మనం రెండు దేశాలను ఒకే గట్టిన కడుతున్నారు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు, గాడిదన గుర్రాన్ని ఏకం చేస్తున్నాడు. వాడు గాడిద అయితే మనం గుర్రం. కానీ రెండు సమానమైన దేశాలు, మిత్ర దేశాలు, రెండు శక్తివంతమైన దేశాలు, వాడి బొంద శక్తి, వాడి బోకే శక్తి. వాడు ఏం చేస్తున్నాడు, అక్కడ మొత్తం నాశనం అయిపోయింది కదా. వాళ్ళు వైమానిక స్థావరం 11 దాడి చేసినాం, మొత్తం కునారిల్లిపోయినరు. 9 మన ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసినాం, ఇవాళ నిర్వీర్యం చేసినాం. నేనేమంటున్నా, మన యుద్ధం ఎంత పకడ్బందీగా చేసినాం, ఎంత వ్యూహాత్మకంగా చేసినాం అంటే రీనా గారు, మనం ఇవాళ వాళ్ళ ఆర్థిక శక్తి మీద దాడి చేసినాం, సైనిక శక్తి మీద దాడి చేసినాం. సైనిక శక్తి అంటే సైనికులు చంపకుండా చంపినట్లెక్క.
ఎస్, అవును.
ఒక మాట చెప్తాను, పామును పట్టుకోవడం ఒప్పైతే పాము కూర లేకపోతే పాము ఉంటుందే కదా. పాము కూరలు పీకాలి, పాము చంపడం కాదు మనం చేయాల్సిన పని. మనం పాకిస్తాన్ అని పాము కూరలు పీకాము, ఒకటి దౌత్య యుద్ధం ద్వారా, రెండు ఆర్థిక యుద్ధం ద్వారా, మూడోదేమో సామాజిక యుద్ధం ద్వారా కూడా. నిజంగా చెప్పాలంటే అక్కడి పౌరులు మేము ఈ దేశంలో ఎందుకు పుట్టాం, దేశాన్ని విభజించిన తర్వాత మేము ఇక్కడ ఎందుకు ఉంటున్నాం, మేము అనవసరంగా ఇండియాలో కలిస్తే బాగుంటుంది అని పీఓకేల ప్రజలు అంటున్నారు కదా. ఇవాళ సింధు పంజాబ్ ప్రజలు కూడా మేము భారత్ లో కలిస్తే బాగుంటుంది అంటున్నారు కదా.
అవును.
చివరికి బెలూచిస్తాన్ మేము వేరే అయితే భారత్ మద్దతుగా ఉంటాం, భారతదేశ ప్రధాని మా ప్రధాని అంటామనే మాట బెలూచిస్తాన్ ప్రజలు అంటున్నారు.
అంతెందుకు, ఇవాళ పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రకటించండి అని ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వం విదేశాంగ శాఖ మంత్రి నిన్న మాట్లాడింది, చూస్తున్నాం కదా మనం.
అవును.
అందుకని సమస్య లేదు. పాకిస్తాన్ ఒంటరి చేయడంలో, వాళ్ళ కూరలు బీకడంలో మనం సఫలీకృతమైన. ఈ పాములు చంపడమా బతికించడం, అట్లా బతికి ఉన్న తర్వాత అట్లా ఉండడం అని చూడాలి.
సో మొత్తానికి
కూరలు బీకితే కూడా అప్పుడప్పుడు కూరలు మళ్ళీ మొలుస్తాయి, పాముకు మళ్ళీ మొలుస్తాయి. కానీ మళ్ళీ మొలిచిన పీక్కుంటూ కూర్చుంది దానికన్నా ఒకేసారి పామును తల మీద కొట్టి పాము చంపేస్తే బాగుంటుందని మన భారత ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కొన్ని సభ్య దేశాల్లో కొన్ని అంటున్నాయి, అనవసరంగా ఉగ్రవాద దేశాన్ని ఎందుకు బతికిస్తున్నారు, పక్కన బలంలాగా ఎప్పటికి ఎందుకు కూర్చుంటున్నారని చెప్పారు. మన పక్కన పాములాగా ఉన్నారు వాళ్ళు.
అవును, మొత్తానికి మనసు నిండా పాకిస్తాన్పై అభిమానం పెంచుకొని భారత్పై కపట ప్రేమ చూపి ట్రంప్ వైఖరిని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు? ఒకవైపు నేనే ఆపుతున్నాను, నేనే అండగా ఉన్నాను అంటూ భారత్కి ఇటు స్నేహపూర్వకంగా అబద్ధపు మాటలు చెప్తూనే ఇంకొక పక్క పాక్ వైపు తన ఏదైనా కానీ నేనున్నాను అనే భరోసాని ఇస్తుంది అంటూ చూపిస్తుంటే మనకి కళ్ళెదుట కనిపిస్తుంది ఇది. సో దీన్ని, ఈ వైఖరిని మీరు ఏమంటారు?
అంటే మనకు స్వాతంత్రం వచ్చిన మొదలు చూసుకుంటే ఇప్పటికీ ఆల్మోస్ట్ 78 ఏళ్ళు, అంటే వాళ్ళే రెండోసారి ఎన్నికైన వాళ్ళు 20 మంది దాదాపు, అంటే విడతల వాళ్ళు చూసి 20 మంది అమెరికా అధ్యక్షులు మారిండు, 18 మంది మారిండు ఇప్పటి వరకు అమెరికా అధ్యక్షులుగా. ట్రంప్ బయట కనపడుతున్న శత్రువు, బాగా డైరెక్ట్ గా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. జో బైడెన్ తక్కువ చేయలే, నిక్సన్ ఏం తక్కువ చేయలే. నిక్సన్ ఒకనాడు మన భారత ప్రధానిని బెదిరించినంత పని చేసిండు అప్పుడు ఇందిరాగాంధీని, చూశారు కదా మీరు.
ఎస్,
ఆమె ధైర్యంగా ఎదుర్కొని, మీరు మాకు మంచి మిత్రుడే గాని మిత్రుడు అధికారం చెలాయించడానికి వీలు లేదు, మేమేం చేయాలో మేము నిర్ణయించుకుని మీరు ఎవరు చెప్పడానికి అన్నది.
అవును.
కాశ్మీర్ విషయంలో జోక్యం చేసుకుంటే అట్లా లాల్ బహదూర్ శాస్త్రి కాలంలో కూడా అదే చేశారు, నెహ్రూ కాలంలో కూడా అదే చేశారు, చూస్తున్నాం కదా మనం. కనుక అమెరికా అధ్యక్షులు ఎవరు కూడా మన మిత్రులేం కాదు, వాళ్లకు మన అవసరం ఎంత ఉందో అంతవరకు తీర్చుకుంటారు. మనకు వాళ్ళ అవసరం పడ్డప్పుడు ఎన్నడూ మనం అంటే రాలే. చైనా యుద్ధం అప్పుడు రాలే అమెరికా మనతో, పాకిస్తాన్ యుద్ధం 65లో రాలేదు, 71లో మన ఎంబడి రాలేదు, 99లో కార్గిల్ యుద్ధం అప్పుడు రాలేదు. చివరికి ఇప్పుడు కూడా ఏది operation sindoor కూడా మనం ఎంబడలేరు. ఎన్నడూ చైనా మనకు అమెరికా ఎన్నడూ సిద్ధం కాలేదు.
అవును.
ఇంకో మాట కూడా చెప్తాను, అమెరికా అధ్యక్షుడు భారతదేశాన్ని సందర్శించిన ప్రతిసారి వెంటనే ఇక్కడి నుంచి ఎక్కడికి పోయినారు, అమెరికా నుంచి మన భారతదేశం నుంచి డైరెక్ట్ గా పాకిస్తాన్ లో వాలిండ్రు వీళ్ళందరూ కూడా. అయితే పాకిస్తాన్ సందర్శించి ఇండియాకి వచ్చిండ్రు 100కి 90% మంది, ఒకరిద్దరు అట్లా కాకపోవచ్చు వెంట వెంట. కానీ ఈ ట్రంప్ కూడా మొదటిసారి ఎన్నికైనప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిండు, భారత్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళిండు. అంటే ఇద్దరిని సంతుష్టీకరణ రాజకీయాలు చేసుకుంటూ వచ్చారు, వాళ్ళ అవసరాలు తీర్చుకుంటున్నారు. రెండు అవసరాలు, పాకిస్తాన్ తో అమెరికాకి ఏం అవసరం మీరు అడగవచ్చు.
అవును.
పాకిస్తాన్ తో అమెరికా ఏం అవసరం అంటే ఆయుధ బేహానికి ఎప్పుడు ఆయుధాలు అమ్ముకోవాలి, ప్రపంచం అంతా అశాంతి ఉండాలి. అమెరికా యుద్ధ పిపాసి ఈ మాట అంటున్నాను ఎందుకంటే ఇవాళ కాదు, నేను 50 ఏళ్ల క్రితమే అమెరికన్ రిపోర్టరు, సోవియట్ భూమి రెండో చేది మా ఇంటికి, రెండు చదివిన వాడిగా కంపూచియా కంబోడియా యుద్ధం, జింబాబ్వే, మీరు చూసుకుంటే ప్రపంచ పరిణామాల్లో అమెరికా పాత్ర ఎక్కడున్నా సామ్రాజ్యవాదంతో యుద్ధ పిపాసిగా ఉన్నది. వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవాలి, యుద్ధాలు చేయాలి, బహిరంగ యుద్ధాలు, చేయాలి, భౌతిక యుద్ధాలు చేయాలి అని మాట మాట్లాడుతున్నారు. అందుకని ఇవాళ రెండు యుద్ధాలు పెద్ద కొనసాగుతున్నాయి. మూడో యుద్ధం ఆగిపోయినా సరే మన గొప్పతనం కానీ వాడిది కాదు. ఇవాళ ఉక్రెయిన్ రష్యా యుద్ధం కానీ, అట్లానే ఇటు పక్క ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం
ఇజ్రాయెల్ గాజాపై చేస్తున్న యుద్ధం అయినా ఆపుండొచ్చు కదా ఇప్పుడు ఆయన.
ఆపేది వాళ్ళే ఆయుధాలు వేయాలి కదమ్మా. ఇప్పుడు ఇజ్రాయెల్ సప్లై చేసిన ఆయుధాలు అనేవి అమెరికా కదా. ఇప్పుడు ఇజ్రాయెల్ సప్లై చేసిన ఆయుధాలన్నీ కూడా ఈనాటి కాదు, మొదటి నుంచి ఇజ్రాయెల్ యొక్క గట్టి దేశం, టెక్నాలజీ వాళ్ళే కావచ్చు, కానీ అమెరికా సప్లై చేసి అమెరికా నైతిక, రాజకీయ, ఆర్థిక మద్దతు ఇస్తున్నది ఇజ్రాయెల్ కు.
అవును.
అందుకనే జెలెన్స్కీ మనకు మొన్న మనం చూసుకుంటే ఇజ్రాయెల్ అధ్యక్షుని కూడా బెదిరించడానికి మేము మీరు యుద్ధం ఆపుకోతే బాగుండదని హమాస్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదైతే ధ్వంసమైన దాన్ని మేమే తీసుకుంటామంటున్నారు. హమాస్ ధ్వంసమైంది కదా, అది పాలస్తీనా కల్పము, ఇటు ఇజ్రాయెల్ కల్పం మేము తీసుకుంటామంటున్నారు.
అవును. అవును.
అంటే ఆయుధ వ్యాపారి, తర్వాత భూముల సామ్రాజ్యవాది ఎవరు? అమెరికా. అందుకని యుద్ధ పిపాసి అంటున్నాను. రెండోది అమెరికా మన రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఉక్రెయిన్ ధ్వంసమైన భాగాన్ని మాకు ఇచ్చేయమంటున్నారు జెలెన్స్కీని.
అవును.
అక్కడ ఖనిజాలు విలువైన సంపద మేము చేసుకుంటామంటున్నారు. అంటే మేము ఆయన అన్నాడు, మేము సంఘ సేవ చేయడం లేదు, మీకు ఇచ్చిన ఆయుధాలకు తగ్గట్టు మేము భూమిని స్వాధీనం చేసుకుంటా అంటున్నారు. ఇప్పుడు జెలెన్స్కీ అనుకోకుండా అనుకోని సంతకాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మొన్న వ్యతిరేకించి వచ్చాడు, వైట్ హౌస్కి వెళ్ళి ప్రెస్ వాళ్ళ ముందటే తిరస్కరించి వచ్చిన వాడే కాళవీరానికి రావాల్సి వస్తుంది. ఎందుకని మిమ్మల్ని సర్వనాశనం చేయమంటారా, లేకుంటే మీరు విడిచిపెట్టే భాగాన్ని మనం తీసుకోమంటారా? రష్యాలు కలప మీదాల కలప మేము తీసుకుంటామంటున్నారు. మధ్య రష్యాకు ఉక్రెయిన్ మధ్య మేము ఉంటామంటున్నారు.
అవును.
అందుకని పక్కలో బల్లే కదా అసలు ఉక్రెయిన్ మీద యుద్ధం వచ్చిందే ఏది, పక్కలో బల్లెం లాగా నాటో కూటమిలో చేర్చుకుంటున్నారు ఉక్రెయిన్, రేపు పొద్దున మాకు నష్టం అయితే రష్యా యుద్ధం చేసింది కదా.
అవును.
రష్యా యుద్ధం మొదలు పెట్టాము 3 రోజులు ముగుస్తున్న యుద్ధం వారం రోజులు ముగుస్తున్న యుద్ధం 3.5 ఏళ్ళు 4 ఏళ్ళు కొనసాగుతున్న కారణం వాడు అమెరికా కదా. అన్ని వాళ్ళకు ఒక మాట చెప్పాలన్నమా, ఆయుధ పాఠవ పరీక్షలు చేసుకుంటున్నారు వాళ్ళు. ఆయుధ పాఠవ పరీక్షలు అంటే గతంలో మనకు కురుక్షేత్ర యుద్ధానికి అంతకు ముందు కూడా వీళ్ళందరూ కత్తున్నూరు కూడా ఉంటది కదా, అట్లా అన్ని ఆయుధాలు ప్రయోగించి చూసుకున్నారట.
అవును.
ఏది కురుక్షేత్ర యుద్ధానికి, కురుక్షేత్రం వెళ్తే అక్కడ మంచి బ్రహ్మాండమైన ఒకటి చూపెడతారు మనకి, ఏది మన audio video show, light and sound show చూపెడతారు. అలా స్పష్టంగా చెప్తారు, యుద్ధానికి పూర్వము ఇదే కౌరవులు పాండవులు ఎవరి ఆయుధాలను వాళ్ళు పరీక్షించుకున్నారట. ఇప్పుడు ఈ పని చేస్తుంది అమెరికా అని అంటున్నారు. కాకపోతే ఏమైందంటే ఇది మంచిదే మనకు కూడా. ఇప్పుడు తుస్సుమన్న మన చైనా ఆయుధాలు చూసాం కదా మనం, చైనా డ్రోన్లు కానీ చైనా ఆయుధాలు చూసాం కదా, విమానాలు చూసాం కదా,
అవును. టర్కీ వాళ్ళవి. యా.
చూసినాం కదా, చైనా మాలంటాం కదా, అట్లా అయిపోయింది. అంటే ఈ ఆయుధ పాఠ పరీక్షలు కూడా వాళ్ళకి వాడుకునే దానికి కూడా మంచి ఇవ్వలేదు అంటున్నారు. మనం ఒక మాట చెప్తాం, ఎవడైనా మనం వస్తువు కొనడానికి పోతే శాంపిల్ వస్తువు మంచిగా చూపెడతారు కదా, మనం చూపించి తర్వాత మేము కొలిసి మనం మోసం చేస్తాడు. ఇప్పుడు షాంపిలే ఇట్లా మోసం ఉన్నప్పుడు అసలైన ఆయుధాలు ఎట్లుంటే మనకు తెలుసు కదా.
అవును.
ఇప్పుడు చైనా ఆయుధాలు ఎవడు కొనడుగా, పాకిస్తాన్ అంటే దరిద్రమైన దేశంగా ఉంటది కానీ ఇంకెవడు కొనడు. సమస్య చైనా కూడా మన పాకిస్తాన్ కూడా ఎందుకు ఉంటుంది, వాడు ఇచ్చే అప్పుకు దాన్ని మూల్యం చెల్లించుకుంటుంది, దానికి అప్పుకు పూర్తి ఆ అప్పుకు తీర్చుకుంటున్నాడు. ఈ అప్పిస్తా నా ఆయుధాలు తీసుకుంటున్నాడు అంటే ఆయుధాలను అప్పిస్తున్నాడు వాడు, డబ్బును కాదు వాడు ఇచ్చేది. సేమ్ అమెరికా కూడా పాకిస్తాన్ తో అవసరం ఏంటంటే ఆయుధ బేహారికి ఆయుధాలు కొనుక్కునేవాడు కావాలి, దాన్ని ఉపయోగించుకునేవాడు కావాలి, టపాసులు అమ్ముకున్నట్టు. మనతోని వేరే పని ఉంది, మనతోని పని ఏంది, మన నైపుణ్యం ఉన్నది, మన వాళ్ళే సీఈఓగా సత్యానాథుల నుంచి ముందు పెడితే అందరు చాలా మంది అక్కడ ఉన్నారు. అట్లాగే మన భారతీయులు మన నైపుణ్యంతో అక్కడ గెలిచినాం, వారి నైపుణ్య గెలుపు అంటాం మనం. కనుక మన అవసరం వాడుకున్నది, దానికి కూడా కారణం ఉంది. వాడు వ్యాపారి ఎప్పుడైనా ట్రంప్ వాడు ఏమంటాడంటే నాకేం లాభం అంటాడు కదా, అక్కడ ఒక్క ఉద్యోగులు పెట్టుకోమని ఇక్కడ ముగ్గురు పెట్టుకోవచ్చు.
అవును.
వాడు గతంలో నలుగురు పెట్టుకున్న వాడు కొంచెం మన వాళ్ళు కూడా డిమాండ్ సప్లై తేడా రావడం వల్ల మన డిమాండ్ పెరిగింది, మన బార్గెనింగ్ పవర్ పెరిగింది. కనుక అక్కడ ఒక్కడిని పెట్టుకుంటే ఇక్కడ ముగ్గురు అని ఇద్దరిని పెట్టుకుంటారు వాడు. కనుక ఇద్దరితో పని తీసుకోవడానికి అవకాశం ఉంది, కానీ మనం ప్రోత్సహిస్తున్నాం, మనమేం గొప్ప అని చేస్తలేడు వాడు. అక్కడ నైపుణ్యం ఖరీదు ఎక్కువ, ఇక్కడ నైపుణ్యం ఖరీదు తక్కువ. అందుకనే మన కంప్యూటర్ ఆపరేటర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మనకు తక్కువగా దొరుకుతున్నారు వాళ్ళకు, మన అడ్డా మీద లేబర్ లాగా. వాళ్ళేమో ఒక్క నిమిషాలు గంటల లెక్క వాడుతుంటారు జీతాలు. కనుక వాళ్ళని పెట్టుకోలేక మనం పెట్టుకుంటారు. అయినా సరే మన అవసరం వాడుకున్నది, వాని అవసరం మనకు తక్కువ. అందుకనే ఇదంతా గమనించి ట్రేడ్ అంటున్నాడు ఇప్పుడు. అంటే వంట వాడిని పాట రాయమంటే బెండకాయలు, ఆలుగడ్డలు, చిక్కుడుకాయలు రాస్తాడు అంటే ఇప్పుడు మన అమెరికా అధ్యక్షుడిగా ఉన్న ట్రంప్ ఏం రాస్తున్నాడు అంటే వ్యాపార పాట రాస్తున్నాడు. వ్యాపారి అధ్యక్షుడు వ్యాపార పాట రాస్తాడు.
రైట్, అవును. సో ఇంత మాట్లాడుతున్న ట్రంప్ మన భారత ప్రధాని ఎందుకు మౌనం వీడటం లేదు, ఎందుకు సమాధానం ఇవ్వట్లేదని ప్రతి ఒక్క భారతీయుడు ఎదురు చూస్తున్న వేళ ఎందుకు మౌనం వీడడం లేదు, ఎందుకు కమెంట్స్ చేయడం లేదు ఆయన మీద?
మంచి ప్రశ్న అడిగినా, ఎందుకంటే ఈ రెండు ఉన్నాయి, నేను రెండింటి చెప్తాను. మీరు అన్న సంతృప్తి నాకు కూడా ఉన్నది. కానీ ఒక్కోసారి అనుభవజ్ఞ రాజకీయ నాయకుడు వైజ్ మెన్ అంటాం, తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేస్తాడు. అది మోడీ గారి నైజం. రెండోది మౌనం అర్ధాంగీకారం కూడా అంటాం. కనుక మౌనం అర్ధాంగీకారం అనే భావన వచ్చిన వాళ్ళకేమో ఈయన ఏం మాట్లాడతారే అనుకుంటారు కదా. మౌనం కాదు, కానీ చెప్పాల్సిన రీతిలో చెప్పాల్సిన పద్ధతిలో మొన్నటి చెప్పిండని నేను అనుకుంటున్నాను. ఒకసారి మధ్యవర్తిత్వం వద్దు అనే మాట అన్నా తెల్లారు ఎందుకంటే నేను కూడా విమర్శించిన. మొదటి రోజు ఏదైతే operation sindoor మనకు కాల్పుల విరమణ తర్వాత ఎప్పుడైతే చర్చలు జరుగుతాయి, డీజీఎంఓ ద్వారా చర్చలు జరుగుతాయి అన్నాడు. చర్చల నాడు మళ్ళీ మన ప్రజలను ఉద్దేశించి, పబ్లిక్ ఉద్దేశించి మోడీ గారు మాట్లాడారు. అంతకు ముందు రోజు మాట్లాడిన తీవ్రత మోడీ గారు లోపించిందని నేను కూడా విమర్శించిన. అంటే మధ్యవర్తులు మాకు ఎవరో అవసరం లేదు అది.
అవును.
కానీ సింధు నది జల ఒప్పందం గురించి మాట్లాడిండు, అది ఖచ్చితంగా ఆపేస్తాం, అబేయన్స్లో పెట్టాం, చేస్తామన్నాడు. ఒకే నదిలో నీళ్లు రక్తం పారదని చెప్పారు. అట్లానే మన ట్రేడ్ వారు ఈ రెండు కలగలిపి సాగమన్నారు. అట్లాగే మనకు ఉగ్రవాదము చర్చలు ఒకే రకంగా సాగమని చెప్పారు. కశ్మీర్ మాదే అని ఒప్పుకున్నారు. ఇంకంతకనేం కావాలి? ఇప్పుడు ట్రంప్ ఏదైతే అన్నాడో అవన్నిటికి వ్యతిరేకంగా మాట్లాడిండు, కానీ ట్రంప్ పేరు ఎక్కడ తీసుకోలేదు. ఒక్కోసారి ఏమైందంటే పేరు చెప్పకుండా ఈ పని చేయడం వల్ల ఏమైందంటే వయసు మీరు అర్థం చేసుకోవాలి. ఒక మాట ఉంది హిందీలో, ఒక ఉర్దూలో ఒక సామెత ఉంది, అఖల్ మందుకు ఇషారా కాఫీ అని. అంటే తెలివైన వాడికి, మన విజ్ఞానికి వానికి సైగ చాలు అన్నాడు. మనము వేరే సైన్ సరిపోతుంది, సైగ సరిపోతుంది, వాడికి మాట చెప్పాల్సిన అవసరం లేదు. కనుక మన మోడీ ఏం చేశారంటే ట్రంప్ను దెబ్బతీయకుండా దెబ్బతీశాడు. నీ ప్రమేయం అవసరం లేదు అన్నాడు మోడీకి. మోడీ ఎవ్వరి మధ్యవర్తిత్వం అవసరం లేదంటే మోడీ కూడా సహా అన్నట్టే, మోడీతో సహా అన్నట్టే కదా. ఇప్పుడు రాజుగారి పెళ్ళ పెద్ద పెళ్ళ మంచిదని, చిన్న పెళ్ళ మంచిది కాదన్నట్టు ఎట్లనో ఇక్కడ ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదంటే ఎవరు అంటే అందరు వస్తారు. అది మోడీ, మన ట్రంప్ వస్తాడు, చైనా అధ్యక్షుడు వస్తారు, ఎవరైనా వస్తారు. కనుక ఆ మాట చెప్పారు. అంటే నర్మగర్భంగా కాకుండా కొన్ని డైరెక్ట్ చెప్పారు, కొన్ని నర్మగర్భంగా చెప్పారు. దాని ద్వారా మనం ఇవ్వాల్సిన జవాబు ఇచ్చడం, దానికి వాళ్ళ సమాధానం ఇవాళ దొరికింది అంటున్నాడు. నేను మధ్యవర్తిత్వం వహించలేదు అంటే ఇప్పుడు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు మునుకున్నాడు ఎవరు, ట్రంప్. అట్లానే నేను మధ్యవర్తిత్వం వహించలేదు అన్నాడు. మరి ఏం చేసిండట అంటే వ్యాపారం చేసుకోమని చెప్పిండట. అదే నవ్వొస్తుంది నాకు. ఇప్పుడు యుద్ధం జరుగుతున్న సందర్భంలో వ్యాపారం చేసుకోమని చెప్పేవాడన్న మూర్ఖుడు ఉంటాడా? అంటే తన్నుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు అంటే మీరిద్దరు బాగుండండి, మీరిద్దరు పరస్పరం వ్యాపారం చేసుకోండి అని ఎవడైనా మామూలు సర్పంచ్ స్థాయి వాడు కూడా ఈ తీర్పు చెప్తాడా అంటున్నాను. అంటే ఆయనకున్న విజ్ఞానం కాదు, ఆయనకున్న తెలివి అది, ఆయనకున్న జ్ఞానం కాదు. కనుక అమెరికా ప్రజల దురదృష్టమే కాదు, మనందరి దురదృష్టమైన ఎన్నిక కావడం. కేఏ పాల్ లాంటి వాడేమో ఏ దేశానికి అధ్యక్షుడు కాకపోవడం మన అదృష్టం అంటున్నాడు, అది దురదృష్టం అంటున్నాడు.
మొత్తానికి ఈ చర్చలో కేఏ పాల్ గారు హైలైట్ అయ్యారు మొత్తానికి.
కానీ మాట్లాడుతున్నాను ఒక మాట, ఆయన మాట్లాడుతున్నారు కేఏ పాల్ చాలా ఆయన మీద చాలా గౌరవం ఉంది నాకు. అమెరికా ట్రంప్ కన్నా ఆయన మీద గౌరవం ఎక్కువ ఉంది. మంచి చెడ్డు బోలా బాలా మాట్లాడేస్తాడు. కేఏ పాల్ ఎందుకు తీసుకురావాల్సి వస్తుందంటే కేఏ పాల్ కూడా యుద్ధం ఆపినా అన్నాడు, దీనికి సంబంధం ఉంది, లేకపోతే ఆయన తీసుకురాకపోతుంది. అందుకని
సో మొత్తానికి బాయ్కాట్ టర్కీ అంటూ కూడా మనం బాయ్కాట్స్ చేస్తూ వస్తున్నాము మెల్లమెల్లగా. ఇటు ప్రయాణికుల నుంచి, టూరిస్టుల నుంచి, ఉత్పత్తుల నుంచి రాకపోకలు బంద్ అయినాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో ఈ యొక్క చర్య వల్ల ఏదైనా ఇంపాక్ట్ ఉండవచ్చు అంటారా?
ఖచ్చితంగా. భారతదేశం జాతీయ పోరాటంలో, జాతీయ ఉద్యమంలో గాంధీ గారు ఏమన్నారంటే సత్యము అహింస రెండే మార్గాలు. వాడు కొడుతుంటే వాడు నష్టం ఏం లేదు, వాడికి అలుపు రావాలి అన్నాడు. ఈ చెంపను కొడితే ఆ చెంపను, రాజకీయం మారింది. ఇప్పుడు ఏంటంటే ఎవరినైనా దారికి తెచ్చుకోవాలంటే భౌతిక యుద్ధం కంటే దౌత్య యుద్ధము, దానికంటే ఆర్థిక యుద్ధం గొప్ప అంటున్నాను. ఇవాళ మొత్తం ఏనాడో పివి నరసింహారావు గారు ఏనాడు అన్నారు, ప్రపంచమంతా కుగ్రామము, ఇవాళ మనం గోడలు కట్టుకుని ఎవడు ఉండలేమని. కనుక గోడలు కట్టంది ఏది ఉన్నది? దౌత్య యుద్ధం కూడా గోడలు కట్టలేము, భౌతిక యుద్ధం మాత్రం ఖచ్చితంగా వాడి మీద మనం మన మీద దాడి చేసుకోండి. కానీ అన్నిటికంటే ఎదుటి శత్రువుని వీక్ చేయాలంటే ఆర్థిక యుద్ధం చేయాలి. అది అహింసాయుతమైన మంచి ఉద్యమం, మంచి యుద్ధం అంటున్నాడు. కనుక ఇప్పుడు దాన్ని మనం టర్కీతో పాటిస్తున్నాం, టర్కీతో చేస్తున్నాం అంటున్నాను. ఒక మాట చెప్తాను, టర్కీకి మనకున్న వ్యాపార సంబంధాలు చెప్తాను నేను.
టర్కీ దేశం వాళ్ళు 100 రూపాయలు మన దగ్గరికి దిగుమతి చేస్తే మనం 5 రూపాయలు మాత్రమే వాటికి ఎగుమతి చేస్తున్నాం. మనకు ఫరక్ పడేది ఏం లేదు. ఆ 100 రూపాయలు ఏమేమి ఉన్నాయి? పాలరాయి, అట్లాగే ఆపిల్, ముఖ్యంగా ఆపిల్లు 5 లక్షల టన్నుల ఆపిల్లు, అంటే 3.5 లక్షల నుంచి 5 లక్షల టన్నుల ఆపిల్లు మనం టర్కీ నుంచి కాకుండా వివిధ దేశాలు దిగుమతి చేసుకుంటున్నాం.
అవును.
మన రైతులకు అన్యాయం చేస్తున్నట్టు కదా.
అవును.
ఇప్పుడు ఏం చేసినామంటే 1,60,000 టన్నుల ఆపిల్లు ప్రతి సంవత్సరం దిగుమతి చేసుకుంటాం మనం, ఏది టర్కీతో. అవి ఆపేస్తే వాళ్ళ మొత్తం అంతా ఆర్థిక శక్తి నాశనం అయిపోతుంది. అదొక్కటే కాదు, మనం ఇంకా చెప్పిన పాలరాయి నుంచి మొదలు పెడితే గ్రానైట్, రకరకాల ఖనిజాలు వీటిని దిగుమతి చేసుకుంటాం.
అవును.
వాళ్ళ దిగుమతులేమో మొత్తం మన దేశానికి వచ్చేది 20-25% వాళ్ళ దిగుమతుల్లో మన దగ్గరికి ఎక్కువ వస్తున్నాయి. మనం ఎగుమతి చేసేది కేవలం 5% మాత్రమే. కనుక మనం కూడా ఎగుమతి చేస్తాం. ఎరువులు, రసాయనిక మందులు ఇటువంటి కొన్ని చేస్తున్నాం. ముఖ్యంగా సేంద్రియ ఎరువులు చేస్తున్నాం. ఆ సేంద్రియ ఎరువులు మన దగ్గర మనమే వాడుకుంటాం కదా. ఆ సేంద్రియ ఎరువు మన రైతులకే ఇస్తే ఎగుమతి చేసే బదులు మనం మన రైతులు పండిస్తారు కదా. అందుకని ఇవాళ మన వ్యవసాయ శాఖ మంత్రిని మన దేశపు రైతులు కొందరు కలుస్తున్నారు. కలిసిన లేదు, ఇంకా మధ్యాహ్నం కలుస్తా అన్నారు. కలిసి ఏంటంటే టర్కీతోని మీరు వ్యవసాయ ఉత్పత్తులు ఏవి తీసుకురాకండి, ముఖ్యంగా ఆపిల్ తీసుకోకండి, మేము పండిస్తాం ఆపిల్, మేము ఇస్తాం. కాకపోతే కొద్ది రోజులు దిగుమతి చేసుకున్న సరుకు దిగుమతి చేసుకుంటున్నామంటే అర్థం చేసుకోవచ్చు, మన ఆపిల్ ఏమో నాణ్యమైన కాకపోవచ్చు, ఒక్కోసారి మనకు రేట్ ఎక్కువ రాకపోవచ్చు. కనుక మనం అక్కడే దిగుమతులు చేసుకున్న ఆపిల్ మనం అమ్ముకుంటున్నాం. కనుక దాని బదులు ఈ ఆపిల్ మనమే వాడే ప్రయత్నం చేద్దాం. అంతేందుకు కాశ్మీర్లో మాత్రమే ఆపిల్ పడతలేవు. మన కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ అక్కడే కాదు, మన తెలంగాణలో కూడా తెలంగాణ ఆపిల్ అని మన చిన్న ఆపిల్ పండ్లాగా పండిస్తున్నాం. కొన్ని చోట్ల ప్రయోగాలు కూడా చేశాం మనం. ఎక్కువ చల్లగా ఉండాల్సి చల్లగా ఉన్న ప్రాంతంలో లంబసింగి, అరకులో కూడా ఆపిల్ పండిస్తున్నాం మనం.
అవును సార్. అవును. అవును.
కనుక మనం ఆపిల్ ఉత్పత్తి పెంచుకుందాం, కొద్ది రోజులు కష్టం అవుతుంది.
అంతే.
ఇంకో మాట కూడా చెప్తా, టర్కీతోని ఇప్పుడు మనం ఏదైతే ఈ ఆర్థిక యుద్ధం చేస్తున్నామో దాని వాళ్ళు నష్టపోతారు, మనం నష్టపోము.
కరెక్ట్. రైట్.
అందులో ముఖ్యంగా పెద్ద వ్యాపారం వాళ్ళది ఏంటంటే ఇది కాకుండా టర్కీతో మన టర్కీ వాళ్ళు మనకు చేసే వ్యాపారాలు ఏవైతున్నాయో ఒక ఆపిల్లే కాదు, ఇతరత్రా వస్తువులను కూడా ఆపినాం అనుకోండి, మనకు రోజువారీ నష్టం కాదు. ఆపిల్ ఎందుకు ఉదాహరణ చెప్పినంటే రోజు తినే ఆహార పదార్థాలు కుళ్ళిపోయేవి కనుక చెప్తాను, మిగతా అవసరం లేదు అంటున్నాను నేను.
రైట్ సార్. అవును. రైట్ సార్. మొత్తానికి రామ్మోహన్ రావు చాలా చక్కగా అనలైజ్ చేస్తారు. మీరు కూడా అలా అదేవిధంగా ఈరోజు కూడా చక్కగా అనలైజ్ చేశారు. Thank you so much for joining అండి. Thank you. Yes, మరి ట్రంప్ నేను మిత్రుని కాదు శత్రువుని కాదు అంటూ కమెంట్స్ చేస్తుంటే మోదీ గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? సైలెంట్ నుంచి బయటకు వచ్చి కమెంట్స్ చేయాలి దీని మీద అని కూడా ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్నారు. మరి ఇది ఇవాల్టి స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Raj News.